ఎస్సీల జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ల శాతాన్ని పెంచాలని నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ఏపీ ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షుడు దండు వీరయ్య నాయకత్వంలో నిరసన వ్యక్తం చేశారు. స్వాతంత్రం వచ్చిన నాటి నుండి రాజ్యాంగంలో కల్పించిన రిజర్వేషన్ల శాతాన్ని ఇంతవరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెంచలేదని, ఎస్సీల జనాభా పది రెట్లు పెరిగినా కూడా ప్రభుత్వాలు ఇప్పటికీ నాడు ఇచ్చిన రిజర్వేషన్ శాతాన్ని మాత్రమే కొనసాగించడం అన్యాయమని తెలిపారు. ఈ మేరకు డిసెంబర్ పదిహేడవ తేదీ ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద దేశవ్యాప్తంగా రిజర్వేషన్ల శాతం పెంపుపై ఆందోళన కార్యక్రమం చేపట్టనున్నామని ఆయన తెలిపారు.
మన దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాల గణతంత్ర ఉత్సవాలు జరుపుకున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజ్యాంగం ఏర్పడిన కాడి నుంచి ఈ రోజు వరకు ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లు ఆ రోజు రాజ్యాంగంలో పొందుపరిచిన శాతానికి ఒక్క శాతం కూడా మించలేదు. మా జనాభా పది రేట్లు పెరిగినారు. మా జనాభా దేశవ్యాప్తంగా పది రేట్లు పెరిగినప్పటికీ రిజర్వేషన్ ఒక్క శాతం కూడా పెరగలేదు. రిజర్వేషన్లు పెరగనందువలనే ఈరోజు చదువుకో అవకాశాలు లేవు, సరైన ఉద్యోగాలు దొరకడం లేదు. రాజకీయ పరంగా కూడా మా యొక్క స్థానాలు ఉన్న కాడికే ఉన్నాయి తప్ప జనాభాకు తగినంత లేవు. ఈరోజు కొన్ని సామాజిక వర్గాలు మూడు శాతం నాలుగు శాతం ఉన్న వాళ్ళు యాభై శాతం తీసుకుంటున్నారు రిజర్వేషన్. ఈ రోజు మాకు వచ్చిన రిజర్వేషన్ చూస్తే ఇరవై తొమ్మిది రిజర్వేషన్ స్థానాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఈ రిజర్వేషన్లు పెంచడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకోకుండా పది సంవత్సరాలకు ఒకసారి రిజర్వేషన్ మేము పొడిగిస్తున్నామని చెప్తున్నారు. ఎవరి సొత్తు కాదు ఇది. బాబాసాహెబ్ అంబేద్కర్ కష్టపడి ఇచ్చినటువంటి రిజర్వేషన్లు ఏ కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీలో ఇంకొక ప్రభుత్వాలను దయాదాక్షిణ్యం వల్ల దళితులకు గిరిజనులకు రిజర్వేషన్ రాలేదు. ఇది భారత రాజ్యాంగం వల్ల వచ్చిన రిజర్వేషన్లు, అంబేద్కర్ గారి పోరాటం వల్ల వచ్చిన రిజర్వేషన్లు తప్ప పార్టీల దయాదాక్షిణ్యం వల్ల రాలేదనే విషయాన్ని కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. మా జనాభా తగినంత రిజర్వేషన్లు ఇచ్చేంత వరకు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. రెండు వేల ఇరవై తొమ్మిది లోపల రిజర్వేషన్లు పెరగకపోతే, మా స్థానాలు రిజర్వేషన్ స్థానాలు పెంచకపోతే దళితులు శాశ్వతంగా ఈ అగ్రవర్ణాల పార్టీలకు ఓట్లేసే ప్రసక్తే ఉండదని చెప్పని రేపు డిసెంబర్ పదిహేడో తారీఖు నాడు ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపట్టబోతున్నాం. దీనికి అనేక రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున మరి జనాలు తరలి వస్తున్నారు. ఢిల్లీలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం ద్వారానే ప్రభుత్వాలకు మా సత్తా ఏందో చాటుతామనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాం.
స్వతంత్రం వచ్చిన నాటి నుండి ఇంతవరకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు రిజర్వేషన్లు పెంచకపోవడం వలన ఆనాటి నుండి కూడా ఈనాటి వరకు ఇంకా అంటరాని వాళ్ళగా ఇంకా అస్వస్థతకు గురయ్యి అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్న వలన డిసెంబర్ పదహైదవ తారీఖున పదహైదవ తారీఖున చలో ఢిల్లీ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా దండు వీరయ్య నాయకత్వంలో మరి అక్కడ ఆందోళన భారీగా చేపడతామని చెప్పి ప్రభుత్వాలకు హెచ్చరిస్తున్నాము. మరి మేము డిసెంబర్ పదహైదో తారీఖు లోపల తక్షణమే రిజర్వేషన్లను పెంచి మాకు రావాల్సిన హక్కులన్నింటిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కనుక లేకపోతే కనుక మరొకసారి ఈ పార్టీలకు ఓటు దళితులు మానుకుంటామని చెప్పి స్పష్టంగా తెలియపరుస్తున్నాం.